జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్.
మా ప్రెసిడెంట్ గారు మీ బాధ నాకు అర్థమైంది. టీం తీసుకోండి. షుగర్ మాన్యువల్ అందరూ
అబ్బా. ఏండి ఇక్కడే ఉన్నానండి బొమ్మ కాడ. ఏండి?
మా అందరికీ జబలాగుద్ది.
ఈరోజు అన్నగారి 102వ జయంతి సందర్భంగా మన ఎర్రగూడ గారి గ్రామంలో ఎన్టీఆర్కి నివాళులు అర్పించాము. అలాగే కేక్ కటింగ్ జరిగింది. ఎర్రగూడెం గ్రామ ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై మద్దిపాటి, జై మద్దిపాటి, జై మద్దిపాటి.
అందరికీ నమస్కారం. ఈరోజు అన్న ఎన్టీఆర్ 102వ జన్మదిన కార్యక్రమం ఈరోజు దేవరపల్లి మండలం ఎర్నగూడెం గ్రామంలో మొత్తం కార్యకర్తలందరి సమక్షంలో, నాయకులందరి సమక్షంలో చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ తెలుగు గడ్డకి ఆయన చేసిన సేవలు ఒక సినిమా పరంగా కానీ రాజకీయ పరంగా కానీ చిరస్మరణీయంగా గుర్తుండిపోతాయని, అదే ఆయన తీసుకొచ్చిన కొత్త కొత్త ఒరవళ్ళన్నీ బీసీలు, ఎస్సీలు అందరినీ సర్వజనాల్ని ఉద్ధరించేలాగా ఆయన తీసుకొచ్చిన కార్యక్రమాలు మేము ముందుకు తీసుకెళ్తామని నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కానీ లోకేష్ అన్న నాయకత్వంలో కానీ ముందుకు తీసుకెళ్ళి ఆ తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్ళి ప్రజా సంక్షేమ కార్యక్రమాలని అందరికీ అందేలాగా చూస్తామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
మహానుభావులు, ప్రపంచ ప్రఖ్యాతి పొందినటువంటి నాయకులు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు పార్టీ తరపుని, గ్రామం తరపుని, తెలుగుదేశం పార్టీ తరపుని, నాయకులందరి తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి.
మన ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి, మన గ్రామంలో ఉన్న నాయకుల వద్ద నుంచి ప్రతి ఒక్కరి సహకారంతో మన యొక్క గ్రామాన్ని ఈ తెలుగుదేశం పార్టీ అన్నగారి సహకారంతో ఆయన మాట పరంగా మన గ్రామాన్ని ఈ పార్టీ 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే మన గ్రామ అభివృద్ధికి అందరం పాటుపడి మన గ్రామాన్ని అభివృద్ధి చేసి ప్రతి ఒక్క విషయంలో పాల్గొని విజయవంతం చేకూర్చి అన్న నందమూరి తారక రామారావు గారికి శాంతి చేకూర్చాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రజల్లో ఏ విధమైన ఉత్సాహం తగ్గలేదు, మంచి ఇదిగా ఉన్నారు. కడప చూడండి, ఎవరికాళ్ళు ఇండివిజువల్గా వెళ్ళిపోయారు. మన ద్వారకాతిరుమలలో పెడితే ఎవరికాళ్ళు అందరూ కూడా చక్కగా వచ్చారు. మన ఎన్టీఆర్ 102వ జయంతి, అలాగే మన ఎమ్మెల్యే గారు కూడా చేసినటువంటి పనులు మీరందరికీ అర్థమవుతుంది. యువకుడు, ఉత్సాహవంతుడు, అలాంటి వ్యక్తి మరి ఎమ్మెల్యే కింద రావటం ఈ గోపాలపురానికి అదృష్టం. దేనికయ్యా అదృష్టం అడుగుతారు, ఇంతవరకు ఎవరూ లేరు. మహానాడులో కొన్ని వేల మంది, కొన్ని కోట్ల మంది అందరూ కూడా చూస్తున్నారు. టీవీలు అయితేనే ఉండే మహానాడులో ఒక స్టేజీ మీద ఒక ముఖ్యమంత్రి గోపాలపురం నియోజకవర్గ మద్దిపాటి వెంకటరాజు 86 పాయింట్లు వచ్చినాయి అని చెప్పిన వ్యక్తికి మీకు అందరికీ ఎంత ఆనందం వేసింది. మీరు అందరూ చూసారా? డబ్బు కాదు సమస్య. నిన్న కొన్ని కొన్ని కోట్ల రూపాయలందరూ కూడా సందాలు ఇచ్చారు పార్టీకి. అయినా సరే ఒక వ్యక్తిని యువకులందరూ కూడా ప్రోత్సహిస్తున్నానని చెప్పి స్టేజీ మీద ఆయన పేరు చెప్పేటప్పటికి మనందరికీ మన గోపాలపురానికి ఎంత పేరు వచ్చింది. అలాగే ఎలక్షన్లో కూడా కూటమి అభ్యర్థులందరినీ కూడా మనందరం ఏకంగా ఉండి రేపు పంచాయతీల్లో అనేకమైన తీర్మానాలు చేసుకోవాలనుకుంటున్నాం. మనం ఇక్కడ దేనికి అనేకమైన అడ్డంకులు వస్తున్నాయి, దేనికి చేయలేకపోతున్నాం. రేపు పొద్దున పంచాయతీ కూడా మన కూటమి అభ్యర్థిని కూడా నగ్గించుకుంటే మన ఏ కార్యక్రమాలు చేయాలని సరే చాలా ఇదిగా మనకి చాలా ముఖ్యంగా ఉంటుంది. అలాగే ఎర్నగూడెంలో నూతనంగా కమిటీ కూడా వేయటం జరిగింది. ఇవన్నీ కూడా ఎవరి ద్వారా చేస్తున్నామంటే యువకులు, ఉత్సాహవంతుడు మన సుబ్బరాజు గారు పద్యదారుడు ముందుండి యాక్టివ్గా ఉండి ఎమ్మెల్యే గారు సనువుగా ఉండి పార్టీని కూడా ఇక్కడ కమిటీ చేశారు. ఈ కమిటీ వారు కూడా ఏం చేయాలంటే కొత్త కమిటీ కూడా అందరికీ తెలియపరచాలి. ఏ కార్యక్రమం చేసినా సరే భాస్కరం గారు ఒక్కడే కాదు, అలాగే అందులో ఉన్న 10 మంది టీము కూడా మీరు అందరూ కూడా అందరికీ కూడా మెసేజ్లు పెట్టాలి.